హలో అండి, నమస్తే. నేను మీ తనూజాని, Tanu Cooksకి స్వాగతం అండి. ఈరోజు మనం మన కిచెన్లో తోటకూర పులుసు ఎలా చేయాలో చూసుకుందామండి. ఈ తోటకూర పులుసు టమాటాల డామినేషన్ ఎక్కువ ఉంటుందండి. చింతపండు పులుసు అసలు యాడ్ చేయము. సో టమాటాలు తక్కువ రేటు ఉన్నప్పుడు ఇలాంటి ఐటమ్స్ అన్నీ చేసేసుకుందామండి. 100 రూపీస్ కేజీ అయినప్పుడు ఎప్పుడు పొదుపుగానే వాడుకోవాలి కదా. ఇప్పుడు దీంట్లో కావాల్సిన చాలా ఈజీగా అయిపోతుందండి. తోటకూర అండి, ఒక చిన్న 2 కట్టలు ఇలా కట్ చేసి, ఏ సైజ్ అయినా పర్లేదు, ఇలా కట్ చేసి పెట్టుకోండి అండి. టమాటాలు అయితే నేను ఈ సైజ్ టమాటాస్ ఒక 4 తీసుకున్నానండి, బాగుంటుంది. ఉల్లిపాయ తక్కువే తీసుకోవచ్చు అండి దీంట్లోకి. ఉల్లిపాయ అసలు మన క్వాంటిటీ లెక్క కాదు. ఒక చిన్న ఉల్లిపాయ అండి, ఒక 4 పచ్చిమిర్చి, ఎందుకంటే కారం మిర్చి పౌడర్ తక్కువ వేస్తాం, కారం మాత్రం మిర్చి మాత్రం ఒక 4 తీసుకుంటాం. తోటకూర ఇలా ఇంత కాడలు కూడా, ఇంత లావున్న కాడలు కూడా లేతగా ఉంటే వేసేసుకోవచ్చు అండి. లిర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంత పొడవున్నా వేసేసుకోవచ్చు అనమాట. మీకు చూపించడానికని పక్కకు పెట్టాను. ఇప్పుడు దీంట్లో కావాల్సింది ఏమీ లేదండి, ఇంతే. తోటకూర, టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కారము, ఉప్పు, పసుపు. తర్వాత తిరగమాతకు కావాల్సినవి మళ్ళీ చూసుకుందామండి. ఇప్పుడు మనం దీన్ని మొత్తం కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇవన్నీ కుక్కర్లో వేసేసుకున్నానండి. మీ కూరగాయలన్నీ కుక్కర్లో వేసేసుకున్నాను. ఒక 1 స్పూన్ ఉప్పు అండి, తర్వాత చూసి వేసుకుందాము. కారం ఒక హాఫ్ స్పూన్ చాలండి, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా చాలు. తర్వాత పసుపు ఒక ఫుల్ స్పూన్ అండి. ఇంతే అండి, వేసేసుకున్నాం కదా. ఇంక ఇవన్నీ ఒకసారి చూసేసుకుని ఒక టీ గ్లాస్ వాటర్ అంతే అండి. ఒక టీ గ్లాస్ చూసారు కదా ఎలా ఉందో, ఈ గ్లాస్ వాటర్ వేసేస్తున్నాను అంతే. ఇంకెక్కువ వేయొద్దండి, ఎక్కువ వేయకుండా ఇప్పుడు కింద మీద చేసేసుకుని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని దీన్ని నీట్గా మెత్తగా ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకుందామండి. నేను మీకు మళ్ళీ తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మన కుక్కర్ ఉడికిపోయింది. ఇప్పుడు ఎంతవరకు ఉడికిందో చూసుకుందామండి. కుక్కర్ మూత వేసి మొత్తం నీట్గా ఉడికేసుకుందండి. ఇప్పుడు మనం ఈ పప్పు గుత్తితోటి ఇలా మెదుపుకోవాలండి మెత్తగా, చాలా పేస్ట్ లాగా రుబ్బేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇలా అంత మెత్తగా మెదుపుకున్నానండి, చూసారు కదా. ఇంకా తోటకూర పులుసు అంటే ఇంతేనండి, చింతపండు ఏం యాడ్ చేయొద్దు అసలు, టమాటాలతోనే ఇలా మెదిపేసుకోవాలండి. చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం తిరగమాత పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నానండి. దాంట్లోకి ఒక గరిట, నా దగ్గర ఆయిల్ గరిట ఉంది కదా చూసారుగా, ఈ గరిటతో ఒక గరిట ఆయిల్ వేసానండి. దీంట్లోకి మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఒక 4 అండి.
ఒక ఎండుమిర్చి అండి, ఆవాలు, జీలకర్ర అండి. ఇంకంతే చాలండి. ఇదే తిరగమాతకి మనం వాడేది. ఇంకా పప్పులు అవి ఏమి వేయము. వెల్లుల్లి అంత ఎర్రగా ఏమి వేగక్కర్లేదండి, అది పులుసులో కదా, మగ్గేసి నోటికి టేస్ట్గా ఉంటుంది అనమాట మనకి. కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వేసుకున్నా పర్లేదండి. మనకు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేగితే చాలండి. ఇప్పుడు అవి వేగిపోయింది, కరివేపాకు వేస్తున్నానండి. మనం ఇందులోకి ఇప్పుడు తోటకూర పులుసు ఉడకబెట్టి పెట్టుకున్న తోటకూర పులుసు వేసుకుంటామండి. చూసారు కదా, ఇంకింతే అండి తోటకూర పులుసు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. 2 డేస్ అయినా తినొచ్చు దీన్ని, ఏమీ కాదు. చూసారుగా ఎంత బాగుందో, ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. Thank you for watching అండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ ఐటెం నచ్చితే కనుక, నేను చేసే విధానం నచ్చితే ఒక కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్ అండి.